మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
దదాతి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి మంగళ.
ఆత్మకూరు సీఐగా పదవి బాధ్యతలు స్వీకరించిన జి.గంగాధర్రావు. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల తర్వాత జరిగిన బదిలీల్లో భాగంగా ఆత్మకూరు సీఐగా జి.గంగాధర్రావును నియమించారు జిల్లా అధికారులు. ఇక్కడ సీఐగా ఉన్న జి వేణు బదిలీపై వెళ్లగా వారి స్థానంలో ఆత్మకూరు సీఐగా జి.గంగాధర్రావు నేడు ఆత్మకూరు సర్కిల్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా వారిని శాలువాలతో, బొకేలతో సత్కరించిన సర్కిల్ పరిధిలోని ఎస్ఐలు ముత్యాలరావు, విశ్వనాథ్ రెడ్డి, సూర్యప్రకాష్ రెడ్డి మరియు కార్యాలయ సిబ్బంది తమ ఉన్నతాధికారుల ఆదేశానుసారం ప్రజల రక్షణ కొరకు, శాంతి పద్ధతులు పరిరక్షణ కొరకు తాను పనిచేస్తారని, ఈ విషయంలో ప్రజలందరూ సహకరించాలని సీఐ గంగాధరరావు తెలిపారు. జిల్లాలోని పలు సర్కిల్ కార్యాలయాల్లో గంగాధరరావు సీఐగా విధులు నిర్వహించి ఉన్నారు.
ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సర దీర్ఘమాయు. సీతాలక్ష్మణ సీతారామచంద్రస్వామి పార్వతీ సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు తదా.